newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో వోలంటీర్లకు వందనం కార్యక్రమం నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో నియోజకవర్గ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి ముఖ్య అతిథిగా పాల్గొని వాలంటీర్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ వరుసగా నాలుగో ఏడాది వాలంటీర్లకు వందన కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమం పాతపట్నం నియోజకవర్గంలో ఉన్న మెలియాపుట్టి, పాతపట్నం, హరమండలం, ఎల్లన్నపేట మండలాల్లో వాలంటీర్లు పొందుకున్నటువంటి సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డులను ప్రదానం చేయడం నాకు ఎంతో ఆనందం కలిగిస్తుందని ఆమె చెప్పుకొచ్చారు. కులమత రాజకీయాలకు చోటియకుండా అర్హతయే ప్రామాణికంగా జగనన్న ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను పారదర్శకత్వం నేరుగా అర్హులకు అందజేయడంలో వోలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆమె తెలియజేశారు. అదేవిధంగా కరోనా విపత్తు సమయంలో వాలంటీర్లు తమ ప్రాణాలను సైతం లెక్కచేయకుండా ప్రజలకు విశిష్ట సేవలను అందించారని mla reddy santhi మరల గుర్తుచేస్తూ వారిని ప్రోత్సహించి వారిని సన్మానించి వారు వారికి వచ్చినటువంటి పురస్కారాలు అందజేసి సత్కరించారు. ఈ విధంగా గ్రామ వాలంటీర్లు ప్రజలకు అందిస్తున్న సేవలను ప్రభుత్వం గుర్తించి వారిని సత్కరించడం అన్నది తనకెంతో సంతృప్తి కలిగించిందని అన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై.
గౌరవ వాలంటీర్స్ అందరకు అంటే జగనన్న మనసులో నుంచి ఆలోచనలతో సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా పుట్టినటువంటి మానసిక పుత్రులకు, మానసిక పుత్రికలైనటువంటి వాలంటీర్స్ అందరికీ మనసారా మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్కరికి సమన్యాయం అందించాలంటే ఒక దృక్పథంతో జగనన్న ముఖ్యమంత్రి అయిన మరుక్షణం తన ప్రతిరూపంగా మరి అందరికీ ఎలా సంక్షేమ పథకాలు అందించాలి, ప్రభుత్వం ద్వారా అందే ప్రతి ఒక్క విడుదలైన నిధులు ఎలాగ వారికి తీసుకొని వెళ్ళి అందించాలి, ప్రతి ఒక్కరి ఆలోచించి మరి తన ప్రతిరూపంగా కులమత వర్గ విభేదాలు లేకుండా, వివక్ష లేకుండా, పక్షపాతం లేకుండా తను ఏం ఆలోచిస్తారో ప్రతి పేదవారికి ఆ విధంగా డబ్బులు అందాలి, ఆ విధంగా పథకాలు అందాలి, ఆ విధంగా అభివృద్ధి అందాలంటే తన ప్రతిరూపంగా చిన్న వయసులో ఉండేటువంటి మంచి మహానుభావులైనటువంటి మానసిక పుత్రులు, మానసిక పుత్రిక అయినటువంటి మీ వాలంటీర్స్ అందరినీ జగనన్న ఎంచుకోవడం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ అంటే ఏంటో తెలిసి చూపించడం చాలా చాలా సంతోషంగా ఉంది. అవగాహన మరి ప్రతి ఒక్కరికి ఏ పథకాలు వస్తున్నాయో కూడా తెలుసుకునేటటువంటి తత్వం, మరి ఈ ఈ విషయాలన్నింటిలో చూపించినటువంటి మీ స్కిల్స్, మీ తాలూకా నైపుణ్యత, మీ తాలూకా ప్రతిభ చాలా హర్షణీయం. ఈరోజు భారతదేశం ప్రపంచం అంతా కొనియాడుతున్నారంటే ఇదే కారణం.
కోవిడ్ సమయం, కోవిడ్లో మన పక్కింటి వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళే మాట్లాడడానికి భయపడిపోయేవారు. కానీ వాలంటీర్స్ ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేశారు. దగ్గు వస్తుందా, జ్వరం వస్తుందా, అన్ని చిన్న చిన్న విషయాలు కూడా గమనించారు. మరి హాస్పిటల్లో జాయిన్ చేయడం, హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళడం, ఆరోగ్యంగా ఉన్నారు లేదని రోజు సర్వే చేయడం. మరి అదే కాకుండా మరి ప్రభుత్వం జగనన్న కనిపెట్టినటువంటి ఆరోగ్య సురక్ష, ప్రతి ఇంటికి మీరు మెడికల్ బృందంతో ఇంట్లోన బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు అన్ని చేయించారు. మళ్ళీ శిబిరాన్ని తీసుకొచ్చారు. రిఫరల్గా ఆరోగ్యశ్రీ హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆరోగ్య ఆసరా ఎవరికి అందించాలో అందించారు. హెల్పింగ్ హ్యాండ్స్ ఎవరికి ఇవ్వాలో చేయించారు. మరి ఈ ప్రక్రియలో మీ తాలూకు పాత్ర చాలా కీలకమైంది. మీ తాలూకు పాత్రను ఎవ్వరూ కూడా ఎటువంటిగా అంటే చిన్న విషయంగా కూడా విమర్శ చేయకూడదు. ప్రతి ఒక్కరూ హర్షించవలసినటువంటి మీ గొప్పదాన్ని మరోసారి మనసారా మీకు ధన్యవాదాలు. అందరి నోట్లో మంచిగా వినిపిస్తూ మనం వాలంటీర్స్ అంటే మానవతావాది లక్షణాలు ఉన్నట్టు మహానుభావులని మీకు గుర్తించి గ్రహించిన జగనన్నకు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం మన బాధ్యతగా తీసుకోవాలని మీ అందరినీ మీ శ్రేయోభిలాషిగా, మీ ఎమ్మెల్యేగా, మరి మనసారా ఒక ఆడబిడ్డగా మీ అందరినీ కోరుతున్నాను. నేను.